దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలండి. మరి రాత్రికాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి చక్కటి సమయాన్ని బట్టి మనమందరము కూడా ఎంతగానో సంతోషించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఆయన ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి కనుక మరి అన్ని రోజులు కూడా ఇటువంటి సమయము దొరకదు. మరి ఇది ప్రత్యేకమైనటువంటి సమయం కనుక మరి ఇప్పటి వరకు 2 వర్తమానాలను, 2 సందేశాలను మీరు విన్నారు. మరి నా ద్వారా కూడా దేవుడు కొన్ని విషయాలను మనతో మాట్లాడతాడు. మరి చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయమునందు మీరు మాకు ఇచ్చిన ఈ సమయమును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు. గడిచిన కార్యం అంతటిలో కూడా మీరే తోడుగా ఉండి నడిపించుకున్నందుకు మీకు వందనాలు. ఈ సమయంలో ప్రభు నీ పరిశుద్ధమైన మాటలు వివరించుటకు నేను నిలబడుతూ ఉండగా నన్ను మరుగు చేసుకుని మీరు మాట్లాడండి. నా మాటలుగా కాక మీ మాటలుగా వినిపించుటకు కావలసినటువంటి కృపను మీరు అనుగ్రహించండి. ఏ విషయాలలో నీ బిడ్డలతో మీరు మాట్లాడనై ఉన్నారు ప్రభు, వాటిని స్పష్టంగా అర్థమవుటకు కావలసిన కృపను అనుగ్రహించండి. మాకందరికీ వినగలిగే చెవి, లోబడే స్వభావం, గ్రహించగలిగే ఆత్మ మాకందరికీ మీరు అనుగ్రహించమని యేసయ్య పాదాలు పెట్టి బ్రతిమాలుకుని వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క మందిరానికి మీరందరూ కూడా మరి సేవకులు ప్రకటించినట్లుగా అర్పణలు తీసుకుని రావటం అనేది జరిగింది. తీసుకొచ్చారా? అర్పణలు, పలహారము తీసుకొచ్చి, ఫ్రూట్స్ తీసుకొచ్చారు. తీసుకురావటం వల్ల ఏం కలుగుద్ది?
తీసుకురావడం వల్ల మనకేం జరుగుద్ది అసలు? ఆశీర్వాదాలు వస్తాయి. ఇది దేవుని యొక్క నియమము, పాస్టర్స్ ఏర్పాటు చేసుకున్నటువంటివైతే కాదు. జీవం కలిగినటువంటి పరిశుద్ధ గ్రంథంలో తన వాక్కులను ఆయన ముద్రించడం అనేది జరిగింది. వాటిని ప్రతి మనుషుడు కూడా అనుసరించవలసిన వాడై ఉన్నాడనే దేవుడు తన వాక్యము చేత తెలియజేయటం అనేది జరిగింది. ఇప్పుడు ఈ కోత పండుగకు మీరు వచ్చి అనేక సంవత్సరాలుగా ఈ క్రమాన్ని అనుసరిస్తూ ఉండటం అనేది జరుగుతోంది. అయితే దేవుని యొక్క సన్నిధికి ఈ అర్పణను తీసుకురావడం ద్వారా జరిగేటటువంటి కొన్ని విషయాలను చదువుకుందాము. యెహెజ్కేలు గ్రంథము 44వ అధ్యాయము 30 వచనాన్ని ఒకసారి చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 44వ అధ్యాయము 30 వచనం.
మీ ప్రతిష్టార్పణములన్నిటిలోను తొలిచూలు వాటన్నిటిలోను మొదటివియు ప్రథమ ఫలములన్నిటిలోను మొదటియు యాజకుల వగును.
మీ ప్రతిష్టార్పణములన్నిటిలోనూ తొలుచూలు వాటన్నిటిలోనూ మొదటివియు ప్రథమ ఫలములన్నిటిలోనూ మొదటివియు యాజకుని వగును.
మీ కుటుంబములకు
చాలా ఏమంటున్నాడంటే, మీ ప్రతిష్టార్పణములన్నిటిలోనూ తొలుచూలు వాటన్నిటిలోనూ మొదటివియు ప్రథమ ఫలములన్నిటిలోనూ మొదటివియు యాజకుని వగును అని చెప్పడం జరిగింది. మీరు తీసుకొచ్చినటువంటి అర్పణలు దేవుని సన్నిధికి మీరు తీసుకొచ్చారు, అవి దేవునికే అర్పింపబడినవిగా ఉంటాయి. దేవుడు ఏం చేసుకుంటాడు? 1000 కొండల మీద అన్నీ నావే కదా అంటున్నాడు ఆయన. మరి ఏం చేసుకుంటాడు దేవుడు? వాటిని ఆ కాలంలో లేవీలకు ఇచ్చాడు, యాజకులకు ఇవ్వటం జరిగింది. ఈ కాలంలో దేవుని యొక్క సేవకుడు వాటి ద్వారా పోషింపబడటం అనేది జరుగుతుంది. అందుకే వాటిని అంటే లేవీలకు ప్రతిష్ఠింపబడినవి తీసుకురమ్మని వారికి ఇశ్రాయేలు ప్రజలకు చెప్పినప్పుడు స్వాస్యము నేనేనని సెలవిచ్చినటువంటి మాట చొప్పున ఇశ్రాయేలీలకు అదే లేవీలకు ఆ భాగ్యమును దేవుడు ఇవ్వటం జరిగింది. ఆయన సన్నిధికి తీసుకురాబడినటువంటి అర్పణములను, ప్రతిష్టార్పణములను, దశమ భాగములలోను ఏవైనప్పటికీ కూడా అవి లేవీలకు దేవుడు అనుగ్రహించినట్లుగా మనకు పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలియజేస్తాం. ఇవి మీరు దేవుని యొక్క సన్నిధికి తీసుకురావడం ద్వారా మీకేం కలుగుతుందో అనే విషయాన్ని అక్కడే మాట్లాడుతున్నాడు. ఒకసారి చదువుకుందాం. మీ కుటుంబములకు ఆశీర్వాదము కలుగునట్లు మీరు ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకునికి ఇవ్వవలెను అంటున్నాడు. దశమ భాగము కానీ, ప్రతిష్టార్పణములు కానీ, తొలుచూలు కానీ దేవునికి అవి సమర్పించబడినవి కనుక అవి దేవునికి ఇవ్వాలి.
మీ కుటుంబం ఆశీర్వదింపబడుట కొరకు మీరు చేయవలసిన విధానాన్ని అక్కడ మాట్లాడుతున్నాడు. మీరు పిండి పిసుకు తొట్టిలో మొదటి దానిని తీసుకుని వచ్చి దేవునికి, యాజకునికి ఇవ్వాలి. ఇస్తే ఏమవుతుందంటే మీరు ఆశీర్వదింపబడినట్లుగా, ఆశీర్వదింపబడుటకు ఈ విధమైనటువంటి పనిని చేయాలి అని ఆయన మాట్లాడుతున్నట్టు అనేది జరుగుతుంది. మనుషుడు ఆశీర్వదింపబడటానికి, అభివృద్ధి పొందటానికి అనేక ప్రయత్నాలు చేస్తాడు ఈ భూమి మీద. వ్యవసాయం ద్వారానో, వ్యాపారం ద్వారానో, ఉద్యోగం ద్వారానో తన కలిగినటువంటి జ్ఞానమును బట్టి అనేక ప్రయత్నాలు మనుషుడు చేస్తూ ఉన్నాడు. కానీ యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యమునిస్తుంది. ఇక్కడ ఆయన ఆశీర్వదించే విధానము, మీరు దేవుని సన్నిధికి తీసుకురాబడినటువంటి అర్పణ అది మీకు దీవెనకరముగా మారేదిగా దేవుడు దానిని మారుస్తున్నాడు. మీరు తీసుకొచ్చేటటువంటిది కొద్ది మొత్తములు ఏది తీసుకొచ్చినప్పటికీ కూడా వాటిని రెట్టింపుతో మరలా మీకు ఆయన అనుగ్రహింపబడుతూ ఉండటం అనేది జరుగుతుంది. అయితే ఒక చిన్న విషయాన్ని మనం ఆలోచన చేద్దాము, ఒక చిన్న మాట చదువుకుందాము. దేవుని యొక్క ప్రజలతో చెప్తూ ఒక మాట ఏమంటున్నాడంటే, దినవృత్తాంతాల గ్రంథంలో 2వ అధ్యాయంలో రెండవ దినవృత్తాంతంలో 31వ అధ్యాయంలో 10వ వచనాన్ని ఒకసారి చూద్దాం. అక్కడ ఏమంటున్నాడంటే, యెహోవా మందిరంలోనికి జనులు కానుకలు తెచ్చుట మొదలు పెట్టినప్పటి నుండి మేము సమృద్ధిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది అని చెప్తున్నాడు.
యెహోవా మందిరములోనికి మేము సమృద్ధిగా
అంటే అక్కడ లేవీలలో ప్రధానుడైనటువంటి ఒక ఆయన ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఇదిగో జనులు మేము ఈ మందిరంలో ఉన్నటువంటి వాటిని కానుకలు తెచ్చటం మొదలు పెట్టినప్పటి నుంచి మేము సమృద్ధిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది. అంటే జనులు ఏం తీసుకురావాలి దేవుని సన్నిధికి? కానుకలు తీసుకుని వస్తున్నప్పుడు, అర్పణ తీసుకుని వస్తున్నప్పుడు వాటి ద్వారా లేవీలు జీవిస్తున్నారు కనుక అవి వారిని తింటున్నప్పటికీ కూడా వారికి ఇంకా సమృద్ధిగా మిగులుచున్నది అని చెప్తూ, యెహోవా తన జనులు ఆశీర్వదించినందున ఎంత గొప్ప రాశి మిగిలినదని రాజుతో అనగా అన్నాడు. ఎందుకు మిగులుతుందట? లేవీలు తిన్న తర్వాత కూడా మిగులుతున్నదని చెప్తున్నప్పుడు ఎలా మిగిలింది? అసలు అక్కడ ఏం చేస్తే మిగులు కలిగింది? ఏం చేయటం ద్వారా అది ఆ విధముగా మిగులు కలుగుతుందని లేవీలు చెప్తూ ఉన్నారని అంటే, జనులు ఆయన సన్నిధిలోనికి ఆయన ఆశీర్వదించుట వలననే ఎంతో గొప్ప రాశి మిగులుచున్నదని చెప్తున్నాడు.
కాబట్టి దేవుని యొక్క సన్నిధికి అర్పణలు తీసుకురావటం ద్వారా జరుగుతున్నటువంటిది ఏంటంటే వారు ఆశీర్వదింపబడుతున్నారు అనే విషయాన్ని చెప్తున్నాడు. అలాగే ప్రతిష్టార్పణములను దేవునికి ఇవ్వాలి, దశమ భాగం యెహోవా సొమ్ము, అది దేవునికి ఇవ్వాలని లేఖనాలు తెలియచేస్తూ ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవి ప్రతిష్ఠింపబడినవి, ప్రత్యేకింపబడినటువంటివి, మనుషుడు ఏర్పాటు చేసుకున్నటువంటివి కావు. నువ్వు దేవుని యొక్క సన్నిధికి రావటం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని అంటే వచ్చి ఉట్టి చేతులతో వెళ్ళకూడదని దేవునికి లేఖనం తెలియజేస్తున్నది కనుక ఆయన సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు వాక్యాన్ని వినినప్పుడు ఇంత శ్రేష్టమైన జీవవాక్యాన్ని ద్వారా నువ్వు నాతో మాట్లాడినందుకు కృతజ్ఞతగా నీకు తోచినటువంటి కానుకనిచ్చి నువ్వు వెళ్ళిపోతున్నావు. కానీ ఇటువంటి కోత పండుగలో ఫల సంగ్రహపు పండుగగా నీ పొలములో విత్తినటువంటి మొదటి పంటను కోసినప్పుడు కోత పండుగను, అలాగే సంవత్సరాంతపునందున ఫల సంగ్రహపు పండుగను ఆచరించమని సెలవిచ్చినటువంటి మాట చొప్పున ఇప్పుడు ఇక్కడ కూడి ఉన్న మీరందరూ కూడా దానిని అనుసరించుటకు ఆచరించుటకు మీరు పరిశుద్ధ మందిరమునకు వచ్చి ఉన్నారని మనకు ఇప్పుడు అర్థమవుతుంది. కాబట్టి ఆ కార్యాన్ని ఆ దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి నియమమును అనుసరిస్తున్నాం కనుక దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడని మీకు తెలియజేస్తున్నాను. అయితే ప్రతిష్ఠింపబడిన విషయాన్ని గురించి మాట్లాడుతూ చెప్పబడినటువంటి మాట ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠింపబడిన దినముగా మనకు మీరందరూ దీన్ని ఆచరిస్తున్నారు. అయితే దశమ భాగము అది యెహోవాకు ప్రతిష్ఠితమైంది కనుక అది ఎవరిదంటే చెప్పాలి, ఎవరిది? యెహోవాకు ప్రతిష్ఠితమైనది కనుక అది ఎవరిది? యెహోవాదే. అది అలాగే ఈ మందిరము ప్రతిష్ఠింపబడినది కనుక ఇదెవరికి? ఒకసారి లేవీకాండంలో ఒక మాట రాస్తున్నాడు, త్వరగా చదువుకుని మనము ముగించుకుందాము. లేవీకాండంలో సారీ కొంచెం చెప్తాను, ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేసి నేను ముందుకెళ్ళిపోతాను. నిర్గమకాండం 25వ అధ్యాయము, నిర్గమకాండం 25వ అధ్యాయంలో 7వ వచనంలో ఒక మాట ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అనేది చెప్తున్నాడు. అంటే ముందుగా నేను ఈ మాటలు తెలియజేస్తున్నది ఏంటంటే ఫల సంగ్రహపు పండుగ, కోత పండుగ గురించి మీకు రెండు మాటలు మీకు చెప్పాను. అవి మీకు తీసుకురావటం ద్వారా, దేవుని సన్నిధికి రావటం ద్వారా మీకు కలిగేటటువంటిది ఏంటంటే మీ కుటుంబం ఆశీర్వదింపబడాలంటే ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధికి ఆ ప్రతిష్టార్పణములు మీరు దేవుని యొక్క సన్నిధికి తీసుకురావాలనేది మనకు తెలియజేస్తుంది. అలాగే ఇది యెహోవాకు ప్రతిష్ఠింపబడినటువంటి మందిరమును ఆయన యందు ఆనందించడానికి మనం ఈ స్థలమునకు రావటం అనేది జరిగింది. అయితే ఏం చెప్తున్నాడు ఆయన? నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అనే విషయాన్ని ఆయన మాట్లాడుతూ ఉండటం అనేటటువంటి జరుగుతుంది. అయితే ఈ ప్రతిష్ఠింపబడినటువంటి దినమున దేవాలయమును దేవుని కొరకు దీనిని ప్రతిష్ఠింపబడటం జరిగింది. ఆయన ఇక్కడ నివాసం ఉండటానికి ఆయన కోరుకున్నటువంటి స్థలముగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ ప్రతిష్ఠింపబడినటువంటి దేవుని యొక్క పరిశుద్ధ మందిరంలోనికి వచ్చి ఆయనకు విజ్ఞాపన చేసినప్పుడు అది ఆయన మన మొరలను విని మనకు మన అవసరతలను మన అక్కరలను తీరుస్తూ మనల్ని అంతకంతకు క్షేమకరమైన స్థితిలోనికి దేవుడు నడిపిస్తూ ఉండటం అనేది జరుగుతుంది. మోషే ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ప్రత్యక్షపు గుడారం కానీ, అలాగే సొలొమోను ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ మందిరము కానీ, ఈ కాలంలో దేవునిని స్తుతించుట కొరకు, దేవునిని మహిమపరచుట కొరకు, ఆయన పరిశుద్ధ వాక్కులను వినుట కొరకు మరి ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ మందిరములను గనక మనం ఆలోచన చేయగలుగుతున్నప్పుడు మనం ఇందును బట్టి ఎంతగానో సంతోషించవలసిన వారముగా ఉన్నాం. ఎందుకంటే ఇది సత్యమునకు ప్రతిష్ఠింపబడిన స్థలం. చాలా దేవాలయాలు మనం చూస్తాం. నేను చాలా దూరం నుంచి వచ్చాను, ఇంచుమించు ఒక 60 కిలోమీటర్లకు పైగా నేను ప్రయాణం చేసి రావడం జరిగింది. ఈ వచ్చే మార్గంలో చాలా పెద్ద పెద్ద చర్చెస్ చాలా చూశాను. అవన్నీ చక్కగా లైటింగ్స్తో అన్నింటితోనూ అలంకరింపబడటం అనేది జరిగింది. ఈ దేవుని యొక్క సంఘ చర్చెస్ మాత్రము చాలా చిన్నవిగా కనబడుతున్న పరిస్థితులు ఉన్నాయి. దేవుని యొక్క లేఖనంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, చిన్న మంద మీరు భయపడకుడి, పరలోక రాజ్యమును మీకు ఇచ్చుచున్నాను. అంటే సత్యమునకు ప్రతిష్ఠింపబడిన స్థలం ఇది. ఇక్కడ సత్యమునకు స్తంభమును ఆధారమునైనటువంటి దేవుని యొక్క సంఘము ఇక్కడ దేవునిని ఆరాధిస్తూ మహిమపరుస్తూ ఉండటం అనేది జరుగుతుంది. సొలొమోను కూడా ఇటువంటి ఒక చక్కటి మందిరాన్ని, చాలా సుందరమైనటువంటి మందిరాన్ని ఏర్పాటు చేసి ఆ మందిరంలో దేవునిని నివాసం ఉండమని ఆయనను బ్రతిమలాడుకున్నప్పుడు ఆయన సొలొమోను యొక్క ప్రార్థనను విని అంగీకరించి ఆ దేవాలయంలో నేను ఇదిగో రేయింపగళ్ళు నా కనుదృష్టిని నేను ఈ దేవాలయం మీద ఉంచుతానని దేవుడు ఆజ్ఞ మాట ఇవ్వటం అనేది జరిగింది. వారు శ్రమలో వచ్చినా కష్టములో వచ్చినా, నీ ప్రజలైనటువంటి వారు కష్టముతో వచ్చినా శ్రమలో వచ్చినా వర్షములు కురవకపోయినా తెగుళ్ళు వచ్చినా ఏ స్థితి కలిగినా కూడా వారు నీ పరిశుద్ధ స్థలమునకు వచ్చి నీకు విజ్ఞాపన చేసినప్పుడు నీ కృప చొప్పున వారి యొక్క మొరను నువ్వు విని అంగీకరించి వారికి సమాధానాన్ని ఇవ్వమని, వారికి క్షేమముని ఇవ్వమని సొలొమోను దేవుని బ్రతిమలాడుకున్నప్పుడు ఆ మాట చొప్పుననే ఆయన మాట ఇచ్చినట్లుగా మనకు పరిశుద్ధ గ్రంథంలో తెలియజేయటం అనేది జరిగింది. అలాగే ఇక్కడికి కూడా మరి ఇది దేవునికి ప్రతిష్ఠింపబడినటువంటి మందిరముగా ఉన్నది కనుక మరి ఈ మందిరములో దేవుని స్తుతిస్తున్నాము, మహిమపరుస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ఆయన సంతోషింపదగిన రీతిలోనే ఇక్కడ ప్రవర్తిస్తూ ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి స్థలములో దేవుడు నివాసం ఉంటున్నాడు ఈ దేవాలయములో అనే విషయాన్ని మనం గుర్తించి ఆయన మందిరమునకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా మన ప్రవర్తనను మనం చూసుకోవాలి, కాచుకోవాలనే విషయాన్ని ఆయన మాట్లాడుతున్నాడు. అల్లరి చిల్లరగా ఉండకూడదు. దేవుని సన్నిధిలో మనం చాలా జాగ్రత్తగా, నువ్వు ఆయన మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇది పరిశుద్ధ మందిరము కనుక ఇంటి దగ్గర ఉన్నట్లుగా దేవుని మందిరంలో మనం ఎవరమును కూడా ఉండకూడదు. నీ మనసంతా నువ్వు దీక్షతో దేవునిని చూడాలనే విషయాన్ని ఆయన మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇక్కడ దేవునికి ప్రతిష్ఠింపబడిన స్థలము గనక ఇది ఇందులో దేవునిని మహిమపరుస్తూ ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండటం అనేది జరుగుతుంది. అలాగనే ప్రతిష్ఠింపబడిన వారము మనం, దేవునికి ప్రతిష్ఠింపబడిన స్థలం ఇదై ఉన్నప్పుడు దేవునికి ప్రతిష్ఠింపబడిన వారు ఎవరు అంటే మనమే. కాబట్టి నీ దేహము దేవుని యొక్క ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అనే విషయాన్ని మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ దేహముతో దేవునిని మహిమపరచాలి, ఈ దేహములో దేవునిని ప్రతిష్ఠించాలనే విషయాన్ని ఆయన మాట్లాడుతూ ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ దేవుని యొక్క పరిశుద్ధ మందిరములో మనం ఆయనను స్తుతించి ఘనపరిచేటటువంటి విధముగా మనం చేయవలసినటువంటి విషయాన్ని ఇక్కడ మాట్లాడుతున్నాం. రెండవ దిన వృత్తాంతాలు 2వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. రెండవ దిన వృత్తాంతాలు 2వ అధ్యాయము 4వ వచనములో, నా దేవుడైన యెహోవా సన్నిధిని సుగంధ వర్గములను ధూపము వేయుటకును సన్నిధి రొట్టెలను నిత్యము ఉంచుటకును ఉదయ సాయంకాలము ఎందును విశ్రాంతి దినముల ఎందును అమావాస్యనందును మా దేవుడైన యెహోవాకు ఏర్పడిన ఉత్సవముల ఎందును ఇశ్రాయేలు నిత్యము అర్పించవలసిన దహన బలులను అర్పించుటకును ఆయన నామ ఘనత కొరకు మందిరం ఒకటి ఆయనకు ప్రతిష్ఠితము చేయబడినట్లుగా నేను కట్టబోవుచున్నాను అన్నాడు. దేనికి కడుతున్నాడట దేవాలయాన్ని? దేవునికి అర్పించేటటువంటి అర్పణములు, ప్రతిష్టార్పణములు కానీ, విశ్రాంతి దినములు కానీ, అమావాస్య దినములు కానీ, ఇంకను కూడా అలాగనే సుగంధ వర్గములను కానీ, ధూపం వేయుటకు కానీ, సన్నిధి రొట్టెలను నిత్యము ఉంచుటకు కానీ, ఈ విశ్రాంతి దినములు, ఈ విషయాలన్నిటిలో కూడా యెహోవాకు, దేవుడైన యెహోవాకు ఏర్పడిన ఉత్సవముల యందును ఇశ్రాయేలు నిత్యము అర్పించవలసిన దహన బలులను అర్పించుటకును ఆయన నామ ఘనత కొరకు మందిరం ఒకటి ఆయనకు ప్రతిష్ఠితము చేయబడినట్లుగా నేను కట్టించబోచున్నానని చెప్పి.
కాబట్టి సొలొమోను దేవాలయాన్ని ఎందుకు కట్టాడో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు కడుతున్న దేవాలయం ఎవరు? మీరందరూ కూడా నడిచే దేవాలయాలు. మీరందరూ కూడా ఎవరు? ఈ దేవాలయం ఇక్కడే ఉంటది, కానీ మీరు నడుస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అంటే మిమ్మల్ని అందరూ చూస్తారు. క్రైస్తవులు అనేటటువంటి వారి మీద లోకము కన్నులన్నీ క్రైస్తవుల మీద అధికముగా కనబడుతుండటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు నడిచేటటువంటి దేవాలయములు, మీరు దేవునికి పత్రికలు, సంఘమునకు సేవకునకు పత్రికలు. మీరు మిమ్మల్ని అందరూ చదువుతారు, మిమ్మల్ని అందరూ చూస్తారు. మీ వైపే లోకం యొక్క కనుదృష్టి ఉంటుంది దేవుని యొక్క పిల్లలు అనేవారు. ఎందుకంటే ఎందుకు చూస్తారో తెలుసా? మీ ప్రవర్తనను, మీ భక్తిని బట్టి మెచ్చుకుని మీ దేవుని నామమును ఘనపరచడానికి కాదు సుమా, వికృంతుల పాలు చేయడానికి, హేళన చేయడానికి, అంటే యేసునామమును అవమానపరచడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ క్రైస్తవుల వైపు ఒక ప్రత్యేకమైన దృష్టిని కలిగినటువంటి సమాజం మధ్య మీరు బ్రతుకుతున్నారు. కాబట్టి మీ దేహము దేవుని యొక్క ఆలయము గనక, ఆయన ఆత్మ మీలో నివసించుతున్నాడు గనక, ఇది యెహోవాకు ప్రతిష్ఠింపబడినటువంటిది గనక, ఈ దేవాలయం విషయంలో మీరు ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అలాగే దేవునికి ప్రతిష్ఠింపబడినటువంటి ఈ దేహం అనేటటువంటి దేవాలయ విషయంలో మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు చాలా స్పష్టమైన మాటను తెలియజేస్తున్నాడు. ఆ మాట చదువుకుని మనం ముగించేసుకుందాము. 29వ అధ్యాయము, 2వ దిన వృత్తాంతాలు 29వ అధ్యాయము 5వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
వారిలాగు
వారిలాగు ఆజ్ఞ ఇచ్చెను, లేవీయులారా నా మాట ఆలకించుడి, ఇప్పుడు మిమ్మును మీరు ప్రతిష్ఠించుకొని మీ పితరుల దేవుడైన యెహోవా మందిరమును ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలములో నుండి నిషిద్ధ వస్తువులన్నిటినీ బయటకు తీసుకొని పోవుడి.
లేవీయులారా, నా మాట ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొని మీ పితరుల దేవుడైన పరిశుద్ధ స్థలములో నుండి నిషిద్ధ వస్తువులన్నిటిని బయటకు కొనిపోవుడి.
దేవాలయంలో ఏముండకూడదు చెప్పాలి? దేవాలయంలో ఏముండకూడదు? నిషిద్ధమైనటువంటివి ఏవి కూడా దేవాలయంలో ఉండడానికి వీల్లేదు. వాటిని మీరు బయటికి తీసుకువెళ్ళిపోండి అంటున్నాడు. ఇది యెహోవాకు ప్రతిష్ఠించండి ఈ దేవాలయాన్ని, ఈ మందిరాన్ని అని చెప్తూ అందులో ఉన్నటువంటివి ఆజ్ఞ ఇవ్వగానే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ మందిరమును యెహోవాకు ప్రతిష్ఠిస్తున్నారు. మీరు వినిన వాక్యాన్ని బట్టి ఇదిగో మీరు దేవుని ఆలయమై ఉన్నారని తెలపరచబడుతున్న విధానాన్ని బట్టి ఇక్కడికి రాగానే ఇది పరిశుద్ధ స్థలము గనుక ఇక్కడికి రావడానికి ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణం ఈ స్థలంలో ఉంటుంది. మీరు రాగానే మీ మనస్సుకు నెమ్మది, మీరు దేవుని సన్నిధికి రాగానే నెమ్మది కలుగుతుంది. ఒక ఆశ్రయ దుర్గమునకు మీరు వచ్చినటువంటి రీతిలో మీరు స్పందించాలి.
మీకు సహాయకుడు ఇక్కడ ఉన్నాడు, మిమ్మల్ని ఆశీర్వదించేవాడు ఇక్కడ ఉన్నాడు, మీ శ్రమలలో తప్పించడానికి సహాయకుడిగా ఇక్కడ దేవుడు ఉన్నాడు. తనను తాను ప్రతిష్ఠించుకున్నాడు. మీ మధ్యన నివసించడానికి ఇక్కడ నాకు ఒక స్థలమును సిద్ధపరచమన్నప్పుడు అనేక దేవాలయములు ఉన్నాయి, కానీ సత్యమునకు స్తంభముగా నిలవబడిన ఇది ఒక ప్రతిష్ఠిత స్థలం. ఇందులో మీరు దేవుని ఆరాధించడానికి వస్తున్నటువంటి మీరు కూడా దేవుని యొక్క ఆలయములుగా ప్రకటింపబడుతున్న ఈ స్థితిని మనం చూస్తుండగా వింటున్న మీరు ఈ మాటలను బట్టి ఇదిగో నిషిద్ధమైనవి ఉన్నాయి. దేవుని యొక్క ఆలయములలో ఏమున్నాయి? నిషిద్ధమైనటువంటివి ఉన్నాయి. అంటే దేవునికి అనుకూలం కానివి, వ్యతిరేకమైనటువంటివి. అవి కంటితో చూచేవైనా, చెవితో వినేవైనా, నోటితో మాట్లాడేటటువంటివైనా, నీ క్రియల ద్వారా నువ్వు ప్రవర్తించేటటువంటిదైనా, అది ఏదైనప్పటికీ కూడా దేవుని ఆలయము నీ దేహము గనక నీ దేహమును చెరిపే వాటిని దేనిని కూడా నువ్వు వాటికి నీ దేహములో స్థానమునివ్వక నిషిద్ధమైనది ఏదైనప్పటికీ కూడా అట్టి వాటిని నువ్వు తీసివేసుకోవాలని ఈ రాత్రికాల సమయంలో ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ప్రతిష్ఠితమైనది దశమ భాగం యెహోవా సొమ్ము, ప్రతిష్ఠితమైన నీవు కూడా యెహోవా సొత్తు. మనకు తెలుసు, సమూయేలు గారి గురించి మనకు తెలుసు. చాలా చిన్న వయసులోనే పాలు విడిచినది మొదలుకొని తన తల్లి ఆయనను తీసుకుని వచ్చి దేవుని యొక్క పరిశుద్ధ మందిరములో ఆయనను ప్రతిష్ఠించింది. అలాగే మరి మీరు కూడా మీ పిల్లలను దేవుని మార్గమందు నడిచే విధంగా మీరు వారిని ప్రోత్సహించాలని మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇక్కడి నుంచి ఇతడు యెహోవాకు ప్రతిష్ఠితుడు అనగానే ఆ చిన్నవాడు అక్కడే యెహోవాకు మ్రొక్కెను. కాబట్టి దేవుణ్ణి సంతృప్తి పరచగలిగిన భక్తితో మనందరం కూడా ముందుకు వెళ్ళాలి. మరి ఈ పండుగను ఆచరించేటటువంటి క్రమంలో మరి తొలి పంటలో నైవేద్యమును మొదటిది ఆయన సన్నిధికి తీసుకురావాలి. సంవత్సరాంతమునందు ఫల సంగ్రహపు పండుగ చేయుట కొరకు అర్పణను ఆయన సన్నిధి దశమ భాగమును దేవుని సన్నిధికి తీసుకురావాలి. అలాగనే మరి అది యెహోవాకు ప్రతిష్ఠితమైనది కనుక యెహోవాది యెహోవాకే చెల్లించాలి. అలాగనే మరి ఈ దేవాలయం దేవుని కొరకు ప్రతిష్ఠింపబడినది. ఈ రెండు కార్యక్రమములు కూడా ఒకేసారి జరుపుకుంటున్నటువంటి మీ అందరి మీద కూడా దేవుడు రెండంతల దీవెనలను ప్రతి విషయంలోనూ దేవుడు మిమ్మల్ని సకల దీవెనలతో దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రమేష్ బాబు గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.